నమస్తే. ఈ వీడియోలో మీరు చూడండి, మన దగ్గర ఎప్పుడూ కాసులు కొంటూనే ఉంటాము ఎవ్రీ ఇయరు. వాటిని ఏం చేయాలా, ఎలా మార్చాలా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి మోడల్స్ ట్రై చేసి చూడండి. ఇవన్నీ కొన్ని విదేశాల నుంచి తీసుకున్న మోడల్స్ కూడా ఉన్నాయి ఇందులో. చూడండి, ఒక సింపుల్ చైన్కి రకరకాల కాసులు అన్నీ అంటించి కింద మామిడి పిందెల్లాగా వేశారు. ఇది ఒక మోడలు. మన దగ్గర థిక్ చైన్ కనుక ఉంటే ఇలా హ్యాంగింగ్స్ లాగా కూడా అరేంజ్ చేసుకోవచ్చు కాసుల్ని. ఇది కూడా చైన్కి అరేంజ్ చేసిన మోడలే. చూడండి, ఒక చిన్న చైన్ తీసుకొని 2 లేయర్స్ ఆఫ్ కాసులు అరేంజ్ చేస్తే ఒక చిన్న నెక్లెస్ అయిపోతుంది. కాసుల్ని మార్చకుండా చిన్న చిన్న కొక్క్యాల్లాగా అరేంజ్ చేసుకుంటే అవి అరగ్రాములో కూడా వచ్చేస్తాయి. లేదు అంటే మన దగ్గర పాత బంగారంతో కూడా ఏమన్నా చిన్న చిన్న దిద్దులు అలాంటివి మారుస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి కొక్క్యాలు చేయించుకొని జస్ట్ మనం చాలా తక్కువ అమౌంట్లో కాసుల్ని మార్చకుండా ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. ఇదైతే సింగపూర్లో తీసుకున్న మోడలు. ఇది చూడండి, వాళ్ళు హారంలాగా అరేంజ్ చేసుకున్నారు. ఈ అరేంజ్మెంట్స్ కూడా మనం చేసుకోవచ్చు. మనం మధ్యలో చైన్స్ తీసేసినా కూడా మనం ఒక పెద్ద హారంలాగా తయారు చేసుకోవచ్చు. ఇది కూడా అక్కడ తీసిన ఫోటోనే. చూడండి వాళ్ళు ఎలా డిజైన్ చేసుకున్నారు. మనం సేమ్ అలా కాకపోయినా పైన నెక్లెస్ వరకు ఎలా అరేంజ్ చేసుకోవచ్చో చూడండి. కింద హ్యాంగింగ్స్ కూడా అలా అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చేయించుకున్నారు. ఇది చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా సింపుల్ అండ్ ట్రెండింగ్ కూడా. ఆఫీస్ వేర్ అండ్ సింపుల్గా చిన్న చిన్న పార్టీస్కి వేసుకోవచ్చు ఇలాంటి మోడల్స్. ఇవి చూడండి, ఇవి రెండు కూడా సింపుల్ అరేంజ్మెంట్స్తో. ఇదైతే ఒక పెద్ద నెక్లెస్ లాగా ఏర్పాటు చేశారు చూడండి. అన్నీ జస్ట్ నార్మల్ ప్లేట్ లాగా అరేంజ్ చేసి అండ్ బ్యాంగిల్ కూడా. ఈ రెండు పిక్చర్స్లో కూడా దుబాయ్ అండ్ సింగపూర్లో తీసుకున్న ఫొటోస్ చూడండి. ఈ మోడల్స్ కూడా. ఈ నెక్లెస్ చాలా సింపుల్ అండ్ మన దగ్గర వాడని పాత చైన్స్ లేదంటే రెగ్యులర్గా మనం వాడే వాటికి కూడా ఇలా అరేంజ్ చేసుకుని ఒక నెక్లెస్ లాగా చేయించుకోవచ్చు. ఈ రెండు మోడల్స్ చూడండి. ఫస్ట్ది అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను ఒక షార్ట్లో, ఇది ఉంది మన దగ్గర. సెకండ్ కూడా నేను దుబాయ్లో తీసుకున్నది ఫోటో. మన దగ్గర ఒక పెద్ద చైన్ ఉంటే పోల్ చైన్, దానికి ఇలా కాసులన్నీ అరేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఫ్లెక్సిబుల్గా అరేంజ్ చేసుకుంటే మనం చైన్ ఒక్కటే వేసుకోవాలనుకున్నప్పుడు కూడా చైన్ కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా చూడండి, just bracelet, bangle and next హారం, ఇలాంటి పర్ల్స్తో కూడా చేస్తున్నారు కదా, అండ్ నెక్లెస్. ఇలా మనకి నచ్చిన మోడల్లో మనమే డిజైన్ చేసుకుని కాసుల్ని మార్చకుండా చక్కగా అరేంజ్ చేసుకోవచ్చు. వాటిని మళ్ళీ మార్చి మేకింగ్ ఛార్జ్ ఇవన్నీ కూడా వేస్ట్ అవుతున్నాయి అని ఆలోచించే కన్నా కూడా మన డిజైన్స్ మనమే క్రియేట్ చేసుకోవచ్చు. Thank you.
నమస్తే, ఈ వీడియోలో మీరు చూడండి, మన దగ్గర ఎప్పుడూ కాసులు కొంటూనే ఉంటాం.